శ్రీ మహాగణాధిపతే నమః. ఈరోజు మనం వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరంలో సంవత్సర ఫలాల్లో భాగంగా ఎలా ఉంటుందనే విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ప్రధాన గ్రహాలైనటువంటి శని వృషభ రాశి వశాత్తు జనవరి ఇరవై మూడు దాకా అష్టమ స్థానంలో, తరువాత జనవరి ఇరవై మూడు నుంచి భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. అలాగే గురుడు మార్చి ముప్పయో తారీఖు వరకు ధనుసు రాశిలో, అలాగే మార్చి ముప్పై తర్వాత తొమ్మిదవ స్థానం అయినటువంటి మకర రాశిలో సంచారం చేస్తాడు. ఈ ముప్పై జూన్ తర్వాత మరల వక్రించి ఈ గురుడు మరల అష్టమ స్థానంలోకి అంటే ధనుసు రాశిలోకి సంచారం చేయటం అనేటువంటిది విశేషంగా చెప్పబడుతోంది. అలాగే ఇరవై నాలుగు సెప్టెంబర్ దాకా రాహువు వృషభ రాశి వశాత్తు రెండింట, కేతువు అష్టమ స్థానంలోనూ సంచారం చేస్తాడు. ఆ తర్వాత అంటే ఇరవై నాలుగు సెప్టెంబర్ తర్వాత రాహు వృషభ రాశిలోను, కేతువు సప్తమ స్థానంలోనూ, వృశ్చిక రాశిలోనూ సంచారం చేయటం అనేటువంటిది ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రధానంగా ఈ వృషభ రాశి యొక్క సంవత్సర ఫలాల్ని నిర్దేశిస్తున్నాయి. అయితే సహజ సిద్ధంగానే మంచి కళాత్మక దృష్టి ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలను ఇచ్చేటువంటి దిశగా సాగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ వృషభ రాశి వాళ్ళకి గతంలో అష్టమ శని, అష్టమ గురు, అష్టమ కేతు సంచారం వలన అనుకోని అవాంతరాలు, కొద్దిపాటి ఇబ్బందులు, రకరకాలైన కుటుంబపరమైన సమస్యలు ఎదుర్కొన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం చెప్పిన అన్ని రంగాల్లో కూడా మంచి పురోభివృద్ధి సాధిస్తారు. అలాగే బాగా చక్కగా ముందుకు దూసుకెళ్ళగలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కారణం ఏంటంటే సహజంగానే ఎక్కువగా శ్రమపడి చక్కగా చెప్పిన పని చెప్పినట్టుగా చేయగలిగిన సామర్థ్యం కలిగినటువంటి ఈ వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరం చాలా ఆనందాన్ని మిగులుస్తుంది. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎవరైతే గతంలో భూముల మీద పెట్టుబడులు పెట్టి, రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడులు పెట్టి ఇరుక్కుపోయి ఉండి చాలా ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ సంవత్సరం ఈ భాగ్యస్థానంలోకి గురు శని కుజులు సంచరించడం వలన చక్కగా వాళ్ళ వాళ్ళ రంగాల్లో పురోభివృద్ధి సాధించేటువంటి పరిస్థితి, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో అమ్మకాలు కొనుగోళ్లు పెరిగేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవైలో స్పష్టంగా గోచరిస్తుంది. ఇక ఈ రియల్ ఎస్టేట్ రంగంలో గతంలో పెట్టుబడులు పెట్టి ఆగిపోయి ఆ డబ్బులు రాక ఇబ్బంది పడే వాళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి తర్వాత తప్పనిసరిగా ఆ డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే ధనాదాయ మార్గాలు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అన్ని రంగాల వాళ్ళకి పెరుగుతాయి. ఇక ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా కాలంగా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఆగిపోయి నత్తనడకన నడిచి అంటే బాగా స్లో అయిపోయి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి నుంచి రెండు వేల ఇరవై జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో వీళ్ళు పూర్తి నిర్మాణ రంగంలో చక్కగా ముందడుగు వేసి ఆ నిర్మాణ రంగంలో ఉన్నటువంటి చిన్న కూలీలు, తాపీ మేస్త్రీలు, వడ్రంగి వాళ్ళు, వీళ్ళ దగ్గర నుంచి బిల్డర్లు, కాంట్రాక్టర్ల దాకా ఎక్కువగా ప్రాజెక్ట్స్ చేయగలుగుతారు, ఎక్కువ లాభాలను పొందగలుగుతారు. ఈ చేతి వృత్తుల వాళ్ళైనటువంటి తాపీ వాళ్ళు, అలాగే ఈ వడ్రంగి పనిచేసే వాళ్ళందరికీ కూడా చేతి వృత్తుల యొక్క విలువ పెరుగుతుంది, వాళ్ళ అవసరం కూడా పెరుగుతుంది, వాళ్ళకి చక్కగా ప్రతిరోజు పని ఉండేటువంటి పరిస్థితి, అలాగే చక్కగా ఆదాయ మార్గాలు పెరిగేటువంటి పరిస్థితి కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం గోచరిస్తోంది. ఇక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ విదేశీయానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి నూటికి నూరు శాతం కూడా విదేశీయానం అనేటువంటిది సంభవిస్తుంది. విదేశీయాన యోగ్యత కలిగినటువంటి సంవత్సరంగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం చెప్పబడుతోంది. అలాగే వీసా, గ్రీన్ కార్డు, అలాగే హెచ్ వన్ బి వీసా వీటి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ అంటే ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళలో వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం తప్పనిసరిగా ఈ సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకి కానీ, విదేశీ ప్రయాణాలకు సంబంధించినటువంటి వాళ్ళకి కానీ, ఇలా పాస్పోర్ట్ వీసా కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి కానీ నూటికి నూరు శాతం ప్రథమ ప్రయత్నంలోనే అంటే మొట్టమొదటి ప్రయత్నంలోనే వాళ్ళకి వాళ్ళ ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవుతాయి. ఖచ్చితంగా విదేశీ యానయోగం సిద్ధిస్తుంది. ఇక ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి మంచి రాజయోగం పట్టబోతోంది. అంటే వాళ్ళకి గనక ఎలక్షన్స్ జరిగితే వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి పదవులు రావటం, అలాగే వాళ్ళకి మంచి అవార్డులు రివార్డులు రావటం, అలాగే వీళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళు సొంత రంగంలో పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటం ఒక ఎత్తు అయితే, సొంత రంగంలో కన్నా పక్క రంగంలో అంటే ఈ తెలుగు సినిమా రంగం వాళ్ళు ఈ కోలీవుడ్లోనో బాలీవుడ్లోనో అలాగే తమిళ సినీ పరిశ్రమలోనో పేరు తెచ్చుకోవటం, తమిళ రంగంలో ఉన్న వాళ్ళు తెలుగు రంగంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటం అనేటువంటిది ఈ సంవత్సరం విచిత్రమైన విషయంగా ఈ సినీ టీవీ రంగ కళాకారులకి తెలియజేయటం అవుతోంది. కారణం ఏంటంటే వాళ్ళ సొంత రంగం కన్నా పక్క రంగంలో పూర్తి స్థాయి పేరు ప్రతిష్టలు రావటం వాళ్ళకే ఆశ్చర్యం కలిగిస్తుంది. అలాగే డబ్బు రావాల్సిన చోట నూటికి వంద రూపాయలకి వంద రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కారణం ఏంటంటే గత కొద్ది కాలంగా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి ఈ సినీ టీవీ రంగ కళాకారులకి రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో అది వంద రూపాయలకి డెబ్బై రూపాయలు వచ్చిన పరిస్థితి గతంలో ఉంది. ఆ పరిస్థితి ఈ సంవత్సరం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయి ఖచ్చితంగా వందకి వంద రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తోంది. అంత యోగదాయకంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఈ వృషభ రాశి వాళ్ళకి ఉంది. ఇక ఇంటిని చక్కగా అలంకరించుకుని చక్కగా తనున్నటువంటి వాతావరణాన్ని చక్కగా చూసుకోగలిగినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వృషభ రాశి స్త్రీలకి, అలాగే ఆభరణాల పట్ల, అలాగే చీరలు, వస్త్రాలంకరణ ఇటు పట్ల ఎంతో మోజు కలిగినటువంటి ఈ వృషభ రాశి స్త్రీలకి ఈ సంవత్సరం ఖచ్చితంగా సువర్ణాభరణ ప్రాప్తి జరుగుతుంది. అంటే చక్కగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో బంగారం రేట్లు చాలా పెరుగుతాయి. ఈ పెరిగినటువంటి దాంట్లో భాగంగా మనం ఎవరం కొనుగోలు చేయలేమని అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఈ వృషభ రాశి వాళ్ళు ఖచ్చితంగా బంగారాన్ని కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసినటువంటి ఆ బంగారు ఆభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన అవి ద్విగుణీకృతం అవుతాయి, మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే లక్ష్మీ కటాక్షాన్ని, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ సంవత్సరం గోచరిస్తుంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి సహజంగానే ఈ సంవత్సరం యోగదాయకంగా ఉంది. అయితే ఎవరైతే వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళకి కాస్తంత ప్రజాదరణ తగ్గే పరిస్థితి, పదవుల రీత్యా కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితి రాజకీయ నాయకులకి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి వస్తాయనుకున్న నామినేటెడ్ పదవులు అతి కష్టం మీద వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఇది ఇది కొద్దిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సూచన. ఇకపోతే ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే అవివాహితులు ఉంటారో ఆ అవివాహితులైనటువంటి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి సంబంధాలు వస్తాయి, ఫారిన్ సంబంధాలు వస్తాయి. వీళ్ళ టేస్ట్లకు తగ్గట్టుగా అనుకూలమైన సంబంధాలు రావటం అనేటువంటిది మంచి శుభసూచకంగా చెప్పబడుతోంది. అలాగే ఎవరైతే గతంలో దురదృష్టవశాత్తు వివాహం చేసుకుని విడాకులు పొంది పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం స్పష్టంగా మంచి సంబంధాలు కుదరటం అనేటువంటిది ముఖ్యమైన శుభ పరిణామంగా గోచరిస్తోంది. ఇక ఈ వృషభ రాశిలో ఉన్న ప్రభుత్వోద్యోగులకి ఈ సంవత్సరం కొద్దిపాటి ఇబ్బందులు తలెత్తుతాయి. అంటే పైనుంచి అధికారుల నుంచి కింద స్థాయి వాళ్ళ నుంచి ఒకేసారి ఒత్తిళ్లకి గురవటం అనేటువంటిది ఈ వృషభరాశి ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం గోచరిస్తుంది. అలాగే వృషభరాశి విద్యార్థులకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పోటీ పరీక్షల్లో కానీ సాధారణమైన పరీక్షల్లో కానీ మంచి అనుకూలత ఉంటుంది. కాకపోతే కొంచెం కష్టపడి చదవలసి ఉంటుంది. కారణం ఏంటంటే ఎంతైనా శ్రమ పడగలిగిన శ్రమ పడగలిగినటువంటి వృషభరాశి వాళ్ళకి సహజంగానే కాస్త సరదాగా నవ్వుతూ చక్కగా సినిమాలు, విందు వినోద కాలక్షేపాల పట్ల ఎక్కువగా ఆకర్షితులయ్యేటువంటి ఈ వృషభరాశి వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే విద్యార్థులు కొద్దిగా చదువు మీద నిర్లక్ష్య ధోరణి కనుక పెట్టేటట్లయితే ఫలితాలు కూడా దానికి తగ్గట్టుగా ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అంటే కొంచెం కష్టపడి విద్యార్థులు ఈ సంవత్సరం కనుక చదవగలిగితే మంచి ఉత్తీర్ణత శాతం ఉంటుంది. మంచి మంచి ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి క్యాంపస్ సెలక్షన్స్లో వచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచి గోచరిస్తుంది. అయితే గతంలో కష్టపడకపోయినా మాకు వచ్చింది ఇప్పుడు ఎందుకు రాదు అనేటువంటి ఆలోచన వద్దు. ఇప్పుడు ఖచ్చితంగా కష్టపడాల్సిన పరిస్థితి విద్యార్థులకు ఉంటుంది కనుక ఈ సూచన చేయటం అవుతుంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు ఎంతో కష్టపడి చే ఇందాక నేను చెప్పినట్టుగా బాగా శ్రమ పడగలుగుతారు. ఈ అతిగా శ్రమ పడటం వలన నిద్రలేమి, మెడ, నడుము నొప్పులు, అలాగే కొద్దిగా కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ఇటువంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం, అంటే కిడ్నీకి సంబంధించిన సంవత్సరం సమస్యలు కానీ థైరాయిడ్ కానీ ఇటువంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తుంది. కనుక ఈ వృషభ రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ సంవత్సరం ఆహార విహార నియమాల్లో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. జాగ్రత్తలు పాటించేటట్లయితే వాళ్ళకి సహజంగానే ఇన్నర్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళు మంచి దేహదారుఢ్యాన్ని, మంచి ఆ దేహ సౌష్ఠవాన్ని కలిగి ఉంటారు కనుక వాళ్ళకి కొద్దిపాటి ఈ జీవన విధానాన్ని గనక మార్చుకోగలిగితే వాళ్ళకి ఏ రకమైనటువంటి జాడ్యాలు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. దీర్ఘరోగులు కూడా చక్కగా ఈ సంవత్సరం వాళ్ళ యొక్క అనారోగ్యాల నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితి కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తుంది. ఇకపోతే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్స్ చేసేటువంటి వాళ్ళకి ఈ ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ చక్కగా ఎలా కావాలంటే అలా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు కూడా కొద్దిగా ఆచితూచి పెట్టుబడులు పెట్టాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంటే పెద్ద మొత్తాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి స్టాక్ మార్కెట్ యొక్క రూపురేఖలు మారేటువంటి స్థితి ఉన్నది. అంటే షేర్లు అనుకోని షేర్లు మంచి స్థాయికి వెళతాయి, అనుకున్న షేర్లు పడిపోయేటువంటి పరిస్థితి ఇరవై నాలుగు సెప్టెంబర్ తర్వాత ఖచ్చితంగా జరుగుతుంది. కనుక ఈ ఒక్క సూచనని పాటించి స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి, అంటే స్టాక్ మార్కెట్ రంగంలో ఉన్నటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు కొద్దిపాటి ఆలోచనతో వీళ్ళు పెట్టుబడులు పెట్టి చేయవలసినటువంటి పరిస్థితి కనుక ఈ సూచనని చేయటం జరుగుతోంది. ఇకపోతే ఈ వృషభ రాశి వాళ్ళకి కుటుంబ సభ్యుల పట్ల మంచి ప్రేమ ఉంటుంది, ఆపేక్షలు ఉంటాయి. అలాగే వృషభ రాశి స్త్రీలకి బంధుప్రీతి ఎక్కువ ఉంటుంది. అంటే బంధువులందరినీ ఆదరించటం, అందరినీ ఇంటికి పిలవటం, చక్కగా వాళ్ళ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వటం, వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు కూడా వీళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళకెళ్ళి చేయటం, అంటే మంచి ఆపేక్షతో, ప్రేమతో, అభిమానంతో, బంధుత్వంతో చక్కటి పెనవేసుకుపోయినటువంటి జీవితం కలిగినటువంటి ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళ ఇళ్లలో ఖచ్చితంగా శుభకార్యాలు జరుగుతాయి. ఆ శుభకార్యాల నిమిత్తం చాలా ఖర్చు అవుతుంది. అంటే జనరల్గానే మంచి వినోద విందు వినోద కాలక్షేపాలకి, శుభకార్యాలకి ఎక్కువగా ఖర్చు పెట్టాలనేటువంటి ఈ ఆలోచన ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళు కొంచెం అనుకున్న దానికంటే అధికంగా ఖర్చు చేస్తారు. ఖర్చు అయితే అవుతుంది కానీ చాలా బాగా చేశాం గ్రాండ్గా అనేటువంటి మానసిక తృప్తి ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళింట్లో ఖచ్చితంగా శుభకార్యాలు జరుగుతాయి. పది మంది చక్కగా చెప్పుకునే స్థితిలో ఈ శుభకార్యాలకి వీళ్ళు విజయవంతంగా చేయగలగటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు ముఖ్యంగా రేపు జనవరి ఇరవై మూడో తారీఖు దాకా, ఇంకా చెప్పాలంటే మార్చి ముప్పయో తారీఖు వరకు కూడా కాస్త వాహనాల మీద జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కారణం ఏంటంటే ఈ కాలంలో కొద్దిగా వీళ్ళకి సహజంగానే వీళ్ళకి సహజమైన అనారోగ్యాలు రావటం తక్కువ. కానీ ఈ వృషభ రాశి వాళ్ళకి కింద పట్టడం వలన కానీ, బాత్రూంలో పట్టడం వలన కానీ, లేదా ఏదన్నా ఎత్తులు మించి పట్టడం వలన కానీ, వాహనాల మించి పట్టడం వలన కానీ దెబ్బలు తగిలే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కనుక ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గతంలో దెబ్బలు తగిలిన వాళ్ళు ఈ సంవత్సరం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ వృషభ రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇకపోతే ఈ వృషభ రాశి వాళ్ళకి ధనకారకుడు గురుడు మంచి స్థానాల్లో సంచరించటం వలన సువర్ణాభరణాలు ప్రాప్తిస్తాయి. అలాగే పూర్వార్జితం వస్తుంది. కోర్టు కేసులు, కోర్టు తీర్పులు వీళ్ళకి అనుకూలంగా వస్తాయి. దత్తత ఆస్తులు సంక్రమించే అవకాశం ఉంది. అలాగే గిఫ్టుల రూపేణా, బహుమతుల రూపేణా, అలాగే వివాహం చేసుకున్న తర్వాత వివాహం వలన వీళ్ళకి అనుకోని ఆకస్మిక ధనప్రాప్తి కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జరుగుతుంది. అంటే ఈ వృషభ రాశి వాళ్ళకి ఇన్ని మంచి శుభ ఫలితాలు అనేటువంటిది కలుగుతున్నాయి. కొద్దిపాటి ఇబ్బందులు ఈ నీచభంగ రాజయోగం భాగ్యస్థానంలో కలగటం వలన ఉన్నప్పటికీ కూడా నేను చెప్పబోయేటువంటి రెమెడీస్ కనుక పాటించగలిగితే వృషభ రాశి వాళ్ళు చక్కగా ఈ సమస్యల నుంచి బయటపడి అంతులేని ధన సంపాదనని, అలాగే మంచి స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. అలాగే భూములు, గృహాలు అన్నీ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఫస్ట్గా మీరేం చేయాలి, రెండు వేల ఇరవై సంవత్సరంలో వృషభ రాశికి ఈ కాలసర్పదోషం ప్రబలంగా ఉండటం వలన మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఖచ్చితంగా శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోవాలి. ఇక రెండవదిగా ఏంటంటే ఈ గురుగ్రహ శాంతి కోసం దత్తాత్రేయ స్వామి వారికి కానీ, సాయిబాబా గారికి కానీ, అలాగే మన ఈ షిరిడి సాయిబాబా గారికి కానీ, దత్తాత్రేయ స్వామి వారికి కానీ, రాఘవేంద్ర స్వామి వారికి కానీ శాంతి పూజలు చేయటం, గురువార నియమాలు పాటించడం వలన మంచి ఫలితాలని ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు పొందగలుగుతారు. కారణం ఏంటంటే వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం తప్పనిసరిగా తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలని సందర్శన చేస్తారు. తిరుపతి, షిరిడి, కాశీ ఇటువంటి పుణ్యక్షేత్రాలను ఎంతో కాలంగా చూడాలనుకుంటున్నాం, వాయిదాలు పడుతున్నాయి అనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా పుణ్యక్షేత్ర సందర్శన చేయటం అనేటువంటిది, గంగా స్నానం చేయటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి ఆ పుణ్యం వలన కొద్దిపాటి దోషాలు కూడా పోయి మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది స్పష్టంగా జరుగుతుంది. ఇకపోతే కొంతమంది మమ్మల్ని అడిగేది ఏంటంటే, పెద్ద పెద్ద రెమెడీస్ మేము తర్వాత చేసుకుంటామండి, ముందు ఇమ్మీడియట్గా ఉండేటువంటి రెమెడీస్ మాకు చెప్పమని చాలామంది మమ్మల్ని కోరుతున్నారు. దానికోసం మీకు ఈ సంవత్సరం గురుడు భాగ్యస్థానంలో నీచిబట్టి సంచరించడం వలన మీరు గురుగ్రహ అనుగ్రహం కోసం మీరు ఎప్పుడూ కూడా మీ దగ్గర పసుపు రంగు కర్చీఫ్ను ఉంచుకోండి. ఇది కనుక ఉంచుకోగలిగితే గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా రావి చెట్టుకి గురువారం పూట నీళ్లు పోస్తే గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అంటే రావి చెట్టుకు నీళ్లు పోసి ఒక పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలి. అక్కడ ప్రదక్షిణ చేయడానికి అవకాశం లేకపోతే ఆత్మ ప్రదక్షిణ అన్నా చేయాలి, కనీసం నమస్కారం అన్నా చేసేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం కలిగి ఖచ్చితంగా సువర్ణాభరణాలు ప్రాప్తిస్తాయి, ధనం బాగుంటుంది. అలాగే బిడ్డల యొక్క పురోగతి అంటే సంతాన పురోగతి ఏదైతే ఉంటుందో అది చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి సంతాన పురోగతి బాగుంది. మీరు ఇంకొంచెం బాగుండటానికి గురుగ్రహ అనుగ్రహం కోసం ఈ రెమెడీ కనుక చేసేటట్లయితే పిల్లల్లో ఎవరైనా సరే కొంచెం స్లోగా ఉన్నట్టయితే వాళ్ళు ఈ సంవత్సరం ఖచ్చితంగా మంచి స్థితికి వెళ్తారు. ఇక శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతిరోజుకు కాకి కాకికి అన్నం పెట్టడం అనేటువంటిది కనుక అలవాటు చేసుకునేటట్లయితే మీకు మంచి ధనాదాయ మార్గాలు డెవలప్ అవుతాయి, ఆకస్మిక ధనప్రాప్తి కూడా సంభవిస్తుంది. ఇక దీర్ఘరోగులు ఎవరైతే వృషభ రాశిలో ఉన్నవాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మీరు కేతువు యొక్క అష్టమ స్థితి వలన కొద్దిపాటి నేను ఇందాక చెప్పినటువంటి ఈ సమస్యలు ఉంటాయి కనుక ఆ రోగాలు నెమ్మదించాలన్నా అలాగే వాటికి వాటికి సరైన పరిష్కారం దొరకాలన్నా మీరు ఒక్క చిన్న రెమెడీ చేస్తే స్పష్టంగా దొరుకుతుంది. అదేంటంటే కుక్కకి చపాతీలు కానీ రొట్టెలు కానీ అది తినే ఆహారం కానీ ఖచ్చితంగా ఒక ఏడు మంగళవారాల పాటు పెట్టగలిగిన, వరుసగా ఏడు రోజులు పెట్టగలిగిన కుక్కకి ఆహారం ఇవ్వగలిగితే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘరోగాలన్నీ కూడా ఖచ్చితంగా స్పష్టంగా తగ్గుతాయి. ఆచరించి చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమయ్యేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇలా ఓవరాల్గా ఆలోచిస్తే వృషభ రాశి వాళ్ళకి అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంది, మంచి ధనాదాయ మార్గాలు ఉన్నాయి.
గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు, నూతన వాహనాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నూతన వాహనాలు కొనుగోలు చేసినప్పుడు వాటికి టోటల్ నెంబర్లుగా మూడు ఆరు తొమ్మిది టోటల్ వచ్చేటట్టుగా చూసుకోవటం చెప్పదగ్గ సూచన. ఆ మూడు ఆరు తొమ్మిది టోటల్ వచ్చినటువంటి ఈ వృష వాహనాలు ఎవరైతే కొనుగోలు చేసి వాటి నెంబర్లు ఎలా అయితే సెట్ చేసుకుంటారో వాళ్ళకి మంచి అదృష్టం కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మీ అదృష్ట సంఖ్యలు ఏంటంటే మూడు ఆరు తొమ్మిది. ఇకపోతే మీ వ్యతిరేక సంఖ్యలు ఏంటంటే ఒకటి ఏడు. ఈ ఒకటి ఏడు కాకుండా మీరు మూడు ఆరు తొమ్మిది టోటల్ వచ్చేటట్టుగా చూసుకుంటే మీ మొబైల్స్కి కానీ, మీ బండ్లకు కానీ, మీ కార్లకు కానీ, మీ వాహనాలకు కానీ, మీ గ్యాడ్జెట్స్కి కానీ వేటికైనా సరే ఈ ఈ నెంబర్స్ వచ్చేటట్టుగా చూసుకోగలిగితే మీకు అదృష్టం సంప్రాప్తిస్తుంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి అదృష్టకరమైన రంగులు ఏమిటంటే తెలుపు రంగు, అలాగే స్ఫటికపు రంగు అంటే మిల్క్ వైటు, స్ఫటికం అంటే క్రిస్టల్ వైటు, అలాగే స్కై బ్లూ, నావీ బ్లూ. ఈ రంగులు కనుక మీ దుస్తుల్లో కానీ మీ వాహనాల్లో కానీ ఇలా కనుక వాడగలిగితే మీకు అవి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. మీ అదృష్ట రంగులుగా అవి మీరు జీవితకాలం గుర్తుపెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కొనేటువంటి వాహనాలకి ఈ రంగులు, ఈ నెంబర్లు ఉండేటట్టుగా చూసుకుంటే అవి మీకు ఎప్పుడు అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. ఇకపోతే మీరు అనుకూలమైన తేదీలుగా ఈ ఏ నెలైనా సరే అంటే రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తంలో మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదిహేను పద్దెనిమిది ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఇరవై ఏడు ముప్పై తేదీలు మీకు అనుకూలమైన తేదీలు. ఈ అనుకూలమైన తేదీల్లో ముఖ్యుల్ని కలవటం కానీ, ముఖ్యమైన కార్యక్రమాలు చేయటం కానీ, శుభకార్యాలు మొదలుపెట్టడం కానీ, శుభకార్యాలు చేయటం కానీ చేసేటట్లయితే విజయం మీకు తథ్యం, ఖచ్చితంగా విజయం లభిస్తుంది. ప్రతికూలమైన తేదీలుగా ఒకటి ఏడు పది పదహారు ఇరవై ఎనిమిది అలాగే ఇరవై ఐదు ఈ తేదీలని కొద్దిగా అవాయిడ్ చేయండి. ముఖ్యమైన పనులు ఈ తేదీల్లో కనుక వచ్చేటట్లయితే ఇందాక నేను చెప్పిన అనుకూలమైన తేదీల్లో వచ్చేటట్టుగా ప్రయత్నం చేయండి. చేసి ఇందాక నేను చెప్పినటువంటి రెమెడీస్ కనుక మీరు పాటించితే, సింపుల్ రెమెడీసే చెప్పాను కనుక అవి మీరు కనుక పాటించగలిగితే మీకు ఈ సంవత్సరం దిగ్విజయంగా ఉంటుంది, ఖచ్చితంగా ధనప్రాప్తి ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. ఇది మీకు కలిసి వచ్చే సంవత్సరం. మీరు ఎంత ఉపయోగపెట్టుకోగలిగితే అంత మంచిది. సో నేను చెప్పినటువంటి ఈ వివరాలను పాటించి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధనకనక వస్తు వాహనాలతో, మంచి ఆరోగ్యంతో, మంచి విజయాలతో, మంచి ఉన్నత పదవులతో బ్రహ్మాండంగా ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.